Hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో మనం కంప్లీట్గా DSCకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందామండి. ఇక్కడ చాలామందికి అయితే ఈరోజు కాల్ లెటర్స్ అయితే వచ్చినాయండి. సో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కంగ్రాచులేషన్స్, ఓకేనా. సో రాని వాళ్ళు ఎవరైనా కూడా దానికి సంబంధించి ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. మరొక నోటిఫికేషన్, మరొక DSC అనేది సో కండక్ట్ అయితే చేయబోతున్నారు, అతి త్వరలోనే ఉంది దానికి సంబంధించి కూడా. సో ఈ వీడియోలో మనం ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫైల్స్ అప్లోడ్కి సంబంధించిన అప్డేట్ అనేది మన వెబ్సైట్లో మళ్ళీ ఓపెన్ అవుతుంది. సో అందరూ కూడా ఒకసారి అయితే దాన్ని శ్రద్ధగా చూసి ఏ ఫైల్స్ అయితే అప్లోడ్ చేయాలో అన్నీ కూడా అప్లోడ్ అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించి కాల్ లెటర్స్ అయితే ఇచ్చారు. సో దాంట్లో కంప్లీట్గా మెన్షన్ చేశారు కదా, సో ఎక్కడికి రావాలి, ఎక్కడైతే ఉంటాయి అని చెప్పేసి లొకేషన్ కూడా అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి. సో అక్కడికైతే వెళ్ళండి. ఒకవేళ వెళ్ళని పక్షంలో ఏంటంటే సో వేరే మెరిట్ ఉన్న అభ్యర్థిని అయితే తీసుకొచ్చి సో మీ ప్లేస్లో వాళ్ళని అయితే భర్తీ చేస్తారండి. సో ఎవరు కూడా మిస్ కాకండి, ఎవరు కూడా ఆల్మోస్ట్ మిస్ కారు, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ తరుణం అయితే ఇప్పుడైతే వచ్చేసింది. If the candidate fails to attend the certificate verification or fails to produce the required certificates at the time of verification or if the certificates are found to be non genuine or incorrect, so such candidate shall forfeit the right of selection అని చెప్పేసి సో వారిని అయితే సెలక్షన్ నుంచి అయితే తొలగిస్తారు. And the next eligible candidates consider for the certificate verification. So next eligible ఉన్న క్యాండిడేట్స్ని అయితే సో వెరిఫికేషన్కి అయితే తీసుకుంటారని అక్కడ ఖచ్చితంగా మెన్షన్ చేశారు. సో ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి కావాల్సినవి ఏంటి? సో ముందుగా వచ్చేసి ప్రింట్అవుట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ ఉందా, సో చెక్ లిస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, వెబ్సైట్లో ఉంటుంది. SSC equivalent certificates, so దానికి సంబంధించిన certificates, intermediate certificates, academic qualifications డిగ్రీకి సంబంధించి, సో డిఈడి ఇక్కడ చూసుకుంటే డిఈడి బీడీకి సంబంధించి ఆ సర్టిఫికేట్స్, టెట్ సంబంధించిన మార్క్స్ మేము అయితే మీ దగ్గర అయితే ఉండాలి. ఇంకా మనం చూసుకుంటే కనుక study certificates from 4th to 10th class ఉంది. So minimum 7 years must be submitted అని ఉంది కదా. So 4th to 7th class 10th class వరకు అయితే మీరు సబ్మిట్ అయితే చేయాలండి. The rule of reservation of local candidates is applicable as per the previous Andhra Pradesh public employment ఉంది. అండ్ అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ మన క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. EWS certificate and physically handicapped ఎవరికైతే వర్తిస్తుందో వారు. ఇంకొకటి ఆర్సీఏ సర్టిఫికేట్ ఒకవేళ మీకు వర్తిస్తే అదే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంకోటి సర్వీస్ సర్టిఫికేట్ మన ప్రిన్సిపల్ వారికి ఉంటుంది కదా, so service certificate, experience certificate అయితే మీరైతే తీసుకెళ్ళాలి. సో ఈ విధంగా ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఈ ఇన్స్ట్రక్షన్లో చూడొచ్చు, హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించి ఉమెన్స్కి పీబీడీ దానికైతే సంబంధించింది. సో ఒకసారి అయితే కంప్లీట్గా అయితే చదవండి, ఓకేనా. సో ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. సో డాక్యుమెంట్కి సంబంధించి అన్ని పకడ్బందీగా అయితే తీసుకెళ్ళండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అయితే తీసుకెళ్ళండి గైస్, ఓకేనా. ఇది కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.